No words, no words.
Kalyan Ram నటించిన డెవిల్ సినిమాని థియేటర్లో చూసిన మెగాస్టార్ చిరంజీవి సినిమాపై మీడియా ముందు సెన్సేషనల్ కామెంట్స్ చేశారు. మెగాస్టార్ చిరంజీవి కొత్త సినిమాలను చూడడంలో ఎప్పుడూ ముందే ఉంటారనే విషయం తెలిసిందే. మొన్న మధ్య సలార్ సినిమాని చూసి ట్విట్టర్ వేదికగా సలార్ సినిమాపై ప్రశంసల వర్షం కురిపించిన చిరు తాజాగా కళ్యాణ్ రామ్ నటించిన డెవిల్ సినిమాని స్పెషల్ ప్రీమియర్స్ ద్వారా వీక్షించారు. హైదరాబాద్లోని ఏఎంబీ థియేటర్లో డెవిల్ సినిమాని చూసిన చిరంజీవి సినిమా పూర్తయిన అనంతరం మీడియాతో సినిమా గురించి పలు ఆసక్తికర విషయాలు పంచుకున్నారు. డెవిల్ సినిమా ఎక్స్ట్రాడినరీ ఫిలిం అని చెప్పిన చిరంజీవి సినిమాలో డిస్కస్ చేసిన కొన్ని పాయింట్స్ అయితే నన్ను ఎంతగానో ఆశ్చర్యపరిచాయని అన్నారు. ఇలాంటి డీసెంట్ పాయింట్స్ని ఇప్పటివరకు ఎవరూ చెప్పలేదని, ముఖ్యంగా సినిమాలో బ్రిటిష్ కాలంలో సాగే అంశాలను తీసుకొని అందులో సుభాష్ చంద్రబోస్ గారి డెత్ మిస్టరీని ఎంతో ఇంట్రెస్టింగ్గా ప్రజెంట్ చేశారని, ఇప్పటివరకు ఎవ్వరికీ తెలియని కొన్ని రహస్యాలను ఈ సినిమాలో తెలియజేశారని చిరంజీవి అన్నారు. వాళ్ళ హార్డ్ వర్క్కి నిజంగా మూవీ టీం డెడికేషన్కి హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే అని చెప్పారు. ఇలాంటి సినిమాలు చాలా అవసరం. టాలీవుడ్లో ఇలాంటి పేట్రియాటిక్ మూవీస్ ఎప్పుడో కానీ రావు. ఇప్పుడు డెవిల్ రూపంలో అది మనకు వచ్చింది. ఖచ్చితంగా ఈ సినిమాని అందరూ చూసి ఎంజాయ్ చేయడంతో పాటు కొంత ఇన్స్పైర్ అవుతారని అనుకుంటున్నాను. సినిమా అయితే నాకు చాలా బాగా నచ్చింది, ఎంతో ఇన్స్పైరింగ్గా అనిపించింది. ఇలాంటి స్క్రిప్ట్ ఎంచుకున్న కళ్యాణ్ రామ్కి నా అభినందనలు తెలియజేస్తున్నాను. కళ్యాణ్ రామ్ స్క్రిప్ట్ సెలెక్షన్ సూపర్ అంటూ కితాబిచ్చారు మెగాస్టార్ చిరంజీవి. డెవిల్ సినిమా తనకు ఎంతగానో నచ్చిందని చిరంజీవి స్వయంగా మీడియా ముందు షాకింగ్ కామెంట్స్ చేయడంతో నందమూరి అభిమానుల ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. డెవిల్ సినిమాకి మెగాస్టార్ రివ్యూ మరింత ప్లస్ అయిందని చెప్పాలి.